Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.
డిప్యూటీ సీఎం హోదాలో పవన్ కల్యాణ్ రివ్యూస్ మొదలయ్యాయి. పంచాయతీరాజ్, పురపాలక, వైద్య ఆరోగ్య శాఖలపై సమీక్ష చేస్తున్నారాయన. మంత్రులు నారాయణ, సత్యకుమార్, చీఫ్ సెక్రటరీ నీరబ్ కుమార్ కూడా ఈ సమీక్షలకు హాజరయ్యారు. కేంద్ర నిధుల మళ్లింపు విషయంలో అధికారులపై చాలా సీరియస్ గా రియాక్ట్ అయ్యారు. గుంటూరు, విజయవాడలో డయేరియా ప్రబలడంపై కూడా పవన్ కళ్యాణ్ ప్రశ్నలు సంధించినట్టుగా చెప్తున్నారు. నిధులు లేవు అంటూ నీళ్లు నమిలిన అధికారులపై పవన్ సీరియస్ గా రియాక్ట్ అయ్యారు. కేంద్రం ఇచ్చిన నిధులు ఏమైపోయాయి అంటూ ప్రశ్నించారు పవన్ కళ్యాణ్. ఎవరి ఆదేశాలతో ఎంత మేర మళ్లించారో రిపోర్ట్ కావాలి అన్నారు పవన్ కళ్యాణ్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి హోదాలో పవన్ కళ్యాణ్ రివ్యూస్ నిర్వహిస్తూ ఉన్నారు. పంచాయతీరాజ్, పురపాలక, వైద్య ఆరోగ్య శాఖలపై సమీక్ష చేస్తున్న ఆ ఫోటోగ్రాఫ్స్ ని మనం చూస్తూ ఉన్నాము. మంత్రులు నారాయణ, సత్యకుమార్లతో పాటుగా చీఫ్ సెక్రటరీ నీరబ్ కుమార్ కూడా ఈ రివ్యూ మీటింగ్స్ కి హాజరయ్యారు. అయితే కేంద్ర నిధుల మళ్లింపు విషయంలో ప్రధానంగా పవన్ కళ్యాణ్ చాలా సీరియస్ అయ్యారని చెప్తున్నారు. గుంటూరు, విజయవాడలో డయేరియా ప్రబలడంపై కూడా పవన్ కళ్యాణ్ ప్రశ్నలు సంధించారు. డయేరియా నివారణకు, అదుపుకు ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారని దానికి సంబంధించి కూడా ఆయన సీరియస్ గానే రియాక్ట్ అయినట్టుగా తెలుస్తోంది. నిధులు లేవు అంటూ అధికారులు నీళ్లు నమలడంపై పవన్ కళ్యాణ్ సీరియస్ అయ్యారు. కేంద్రం ఇచ్చిన నిధులు ఏమైపోయాయి, ఎవరి ఆదేశాలతో ఎంత మేర మళ్లించారో రిపోర్ట్ కావాలని పవన్ కళ్యాణ్ వాళ్ళకి కరాఖండిగా చెప్పారంటున్నారు. ఇంకా ఈ మీటింగ్ లో ఎలాంటి అంశాలు చర్చకొచ్చాయి మా ప్రతినిధి క్రాంతి వివరిస్తారు. క్రాంతి, ఈ మీటింగ్ లో ప్రధానంగా మూడు శాఖలకు సంబంధించి పవన్ కళ్యాణ్ సమీక్ష చేస్తున్న నేపథ్యంలో ఎలాంటి అంశాలు ప్రస్తావనకు వచ్చాయి? పవన్ కళ్యాణ్ ఎలాంటి ఆదేశాలు జారీ చేశారు అధికారులకు?
ఈ రివ్యూ మీటింగ్ సంబంధించి మనం చూసుకుంటే కనుక కేంద్రం నుంచి వచ్చేటటువంటి నిధులు అండ్ అలాగే ఆర్థిక సంఘం నిధులు సిఎఫ్ఎంఎస్ కు ఎందుకు మళ్లించారనే విషయాన్ని అధికారులని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సూటిగా ప్రశ్నించినట్టుగా కూడా మనకు తెలుస్తోంది. పంచాయతీలకు, స్థానిక సంస్థలకు వెళ్లాల్సినటువంటి నిధులు మళ్లింపుపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. నిధులు ఏ మేరకు ఎక్కడెక్కడి నుంచి ఎక్కడెక్కడికి మళ్లించారు అనే విషయాలకు సంబంధించి పూర్తి స్థాయిలో తనకి నివేదిక ఇవ్వాలంటూ కూడా ఆదేశాలు జారీ చేసినట్టుగా కూడా మనకు తెలుస్తుంది. కేంద్రం ఇచ్చేటటువంటి నిధుల మళ్లింపు పైన సీరియస్ అంశం ఇది. ఖచ్చితంగా అధికారులందరూ కూడా దృష్టి పెట్టాలి. నిధుల మళ్లింపుకు సంబంధించి ఇప్పటి వరకు ఎక్కడ నిధుల మళ్లింపు జరిగింది, ఎక్కడెక్కడికి నిధులు మళ్లింపు జరిగింది అనే దానికి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో నివేదిక ఇవ్వాలని కూడా ఆదేశాలు ఇచ్చారు. ఈ యొక్క సమావేశానికి సంబంధించి పంచాయతీరాజ్, పురపాలక శాఖ, వైద్య ఆరోగ్య శాఖ అధికారులందరూ కూడా ఈ సమీక్షలో పాల్గొన్నారు. ఇక మంత్రులు నారాయణ అండ్ అలాగే సత్యకుమార్, చీఫ్ సెక్రటరీ నీరబ్ కుమార్ కూడా ఈ సమీక్షలో పాల్గొన్నారు. అసెంబ్లీ అయిపోయిన తర్వాత వెంటనే ఒక అరగంట సమయంలోనే ఒక సమీక్షను డిప్యూటీ సీఎం పవన్ కల్యాణ్ నిర్వహించడం జరిగింది. ఆయా శాఖల ప్రిన్సిపల్ సెక్రటరీలతో పాటు మంత్రులు కూడా ఈ యొక్క సమావేశంలో పాల్గొన్నారు. ముఖ్యంగా నిధుల మళ్లింపుకు సంబంధించి అధికారులను సూటిగా డిప్యూటీ సీఎం పవన్ కల్యాణ్ ప్రశ్నించినట్టుగా కూడా మనకు తెలుస్తోంది. కేంద్రం నుంచి వచ్చినటువంటి నిధులు ఎంత మేరకు సిఎఫ్ఎంఎస్ కు మళ్లించారు అనే దానికి సంబంధించి, ఎందుకని మళ్లించారు అనే దానికి సంబంధించి కూడా పూర్తి వివరాలు ఇవ్వాలని చెప్పి కూడా డిప్యూటీ సీఎం పవన్ కల్యాణ్ ఆదేశించారు. నిధుల మళ్లింపు పైన నిలదీయడం దానికి సంబంధించి అధికారులు సమాధానం చెప్పలేకపోవడంతోనే ఒక నివేదికను కోరినట్టుగా కూడా మనకు తెలుస్తోంది. దీంతో పాటు గ్రామాలు, పట్టణాల్లో సీజనల్ వ్యాధికి సంబంధించి కూడా పవన్ కళ్యాణ్ క్వశ్చన్ చేయడం జరిగింది. ప్రజలకు సంబంధించి ముందస్తుగానే జాగ్రత్త చర్యలు తీసుకోవాలి అని చెప్పి కూడా ఆదేశాలు జారీ చేయడం జరిగింది. దీంతో పాటు గుంటూరు, విజయవాడలో గత కొద్ది రోజులుగా మనం చూస్తూ ఉంటే కనుక డయేరియాకు సంబంధించి తీవ్ర స్థాయిలో ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. కొంతమంది చనిపోయినటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. ముఖ్యంగా సిటీల్లో మేజర్ ఏరియాలో ఈ యొక్క డయేరియా సమస్య రావడం, నీటి సమస్య పబ్లిక్ కి ఉండడం పైన తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసినట్టుగా కూడా తెలుస్తుంది. ఈ సమస్యలను వెంటనే పరిష్కరించాలని చెప్పి కూడా ఆ అధికారులకు సూచనలు జారీ చేసినట్టుగా కూడా మనకు తెలుస్తుంది. మరోపక్క దీంతో పాటు వీటికి ఈ అంశాలపైన చర్చ జరుగుతున్నప్పుడే నిధులు లేవని చెప్పి అధికారులు చెప్పడం, అండ్ అలాగే కేంద్రం నుంచి వచ్చినటువంటి నిధులు ఎందుకు మళ్లించారు అనే విషయానికి సంబంధించి పవన్ కళ్యాణ్ ప్రశ్నించడం, వీటన్నిటికి సంబంధించి అధికారులకు వెంటనే దీనికి సంబంధించి ఎక్కడెక్కడ నిధులు మళ్లించారు, ఎంత మళ్లించారు అనే దానికి సంబంధించి కూడా నివేదిక ఇవ్వాలని పవన్ కళ్యాణ్ చెప్తూ వచ్చారు. వీటన్నిటితో పాటు ఈ యొక్క నిధుల మళ్లింపుకు సంబంధించి ఎవరి ఆదేశాలతో నిధులు మళ్లించారు అనే దానికి సంబంధించి పూర్తి స్థాయిలో నివేదిక ఇవ్వాలని చెప్పి చీఫ్ సెక్రటరీకి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అయితే ఆదేశించడం జరిగింది.
Yes, thank you Kranthi.
Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.